ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ఈ యొక్క ప్రాతకాల సోమవారం హిందువాసర సంయుక్తంగా ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:39 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష చతుర్థి రాత్రి 11:51 వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం 7:35 వరకు, తదుపరి శతభిష నక్షత్రం. ఈరోజు యోగం ఆయుష్మాన్ యోగం సాయంకాలం 4:06 వరకు, తదుపరి సౌభాగ్య యోగం. ఈరోజు కరణం భవకరణం పగలు 2:18 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 2:42 నుండి 4:16 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 12:08 నుండి 2:42 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో చంద్రరాహువులు, మీనరాశిలో శని. ఇక్కడ ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం పర్యవేక్షించుకోవడం వల్ల గ్రహస్థితి ఆధారంగా నక్షత్ర సంచార స్థితి ఈరోజు బ్రహ్మవాక్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగేటువంటి అంశాలన్నీ కూడా చర్చ చేస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆషాఢమాసంలో బహుళపక్ష చతుర్థి సంకటహర చతుర్థి వ్రత మహోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన విశిష్టంగా ఈరోజు చేసుకోవాలి. అసలు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎందుకు చెయ్యాలి? మనిషి జీవితంలో ఆకస్మికంగా నడి వయస్సులో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ ఇబ్బందులు ఆరోగ్యరీత్యా, ఆర్థిక రీత్యా, గౌరవ మర్యాదల రీత్యా, అలాగే అభివృద్ధి రీత్యా చాలా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఆటంకాలన్నింటినీ కూడా తృణప్రాయంగా గడ్డిపోచలాగా తీసివేయగలిగేటువంటి ఏకైక శక్తి గణపతి. సంకటహర చతుర్థి అంటే సంకటము అంటే కష్టము, హర అంటే నివారించడం, కష్టాల్ని నివారణ చేసేటువంటి చతుర్థే సంకటహర చతుర్థి. ఇది ఒక దీక్ష. ఎలాగ పడితే అలాగ కాకుండా ఒక తృణప్రాయంగా జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క గణపతిని అన్ని రకాలుగా కూడా తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతయే తేంగ్రియోం స్మరామి. ఈ మంత్రంలోనే ఉంది. మనకి ఎప్పుడైనా సరే ఒక కార్యక్రమం జరగాలి అంటే లగ్నబలం, తారాబలం, చంద్రబలం, అలాగే విద్యాబలం, దైవబలం. అంటే ఇక్కడ దైవబలం అనేటువంటి మంత్రానికి సంకటహర చతుర్థి వ్రత మహోత్సవం నాడు ప్రతి ఒక్క రాశివారు, ప్రతి ఒక్క నక్షత్రం వారు, ప్రతి ఒక్కరూ కూడా కుల మత వర్గ విభేదాలు ఏమీ లేకుండా గణపతి ఆరాధన చేయడం వల్ల మనిషి జీవితంలో ఎదుర్కొనే ప్రతి చెడు పరిస్థితులు కూడా రాకుండా శుభకాల పరిస్థితులన్నీ వచ్చి ఆ జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో కష్టాలు పడి ఎదుగుతూ ఉంటాం.
ఆ ఎదుగుతున్నప్పుడు చూసి వారలేని వాళ్ళ సంఖ్య కూడా ఎదుగుతూ ఉంటుంది. అంటే నరఘోష నివారణ కూడా ఈ సంకటహర చతుర్థి వల్ల నివారణ జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన విశిష్టంగా చేయండి. ఉపవాసం ఉండగలరు, ఉదయకాలం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండండి. చక్కగా ప్రదోషకాలంలో స్వామికి అభిషేకం చేసుకుని, అర్చన చేసుకుని, నైవేద్యాలు పెట్టుకుని, అప్పుడు నక్షత్ర దర్శనం అయిన తర్వాత చక్కగా అరిటాకులో శాకాహార భోజనం, నక్తవ్రతం చేయండి. ఉపవాసం లేని వాళ్ళు ఉంటారు, అంటే శరీరం సహకరించిన వాళ్ళు ఉంటారు. ప్రాతకాలాన్నే చక్కగా గణపతికి అభిషేకం చేసుకుని మధ్యాహ్నకాలం పలహారం చేయండి. రాత్రి మళ్ళీ ఇంకొకసారి పలహారం చేయండి. ఎందుకంటే ఇక్కడ శరీరం కలుధర్మ శాసనం పరోపకారం ఇదం శరీరం. ఈ శరీరంలోనే ఆ యొక్క దేహంలోనే భగవంతుడు అనేటువంటి ఆత్మారాముడు ఉంటాడు. అందువల్ల ఆ యొక్క శరీరం సహకరించిన వాళ్ళు చక్కగా ఉపవాస దీక్ష చేసుకుంటూ సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకోండి. ఉపవాసం లేని వాళ్ళు, ఉపవాసం చేయడానికి వీలు లేని వాళ్ళు, ఉపవాసం చేయడానికి శరీరం సహకరించిన వాళ్ళు కనీసం స్వామివారి యందు భక్తి శ్రద్ధలతో ప్రాతకాలంలో చక్కగా గణపతి ఆరాధన చేసుకుని ఆ విధమైనటువంటి భక్తి శ్రద్ధలను చూపెట్టండి. ఎక్కడ ఏది ఎలా ఉన్నా స్వామికి ఇష్టమైంది రెండే రెండు, ఒకటి భక్తి, రెండు శ్రద్ధ. ఈ రెండు ఉన్న చోట నమ్మకం ఉంటుంది. గణపతిని విశిష్టంగా పూజ చేసే వాళ్ళకి ఎటువంటి లోటు ఉండదు. ఆ స్వామి కలియుగానికి కలవు గణపతి అని అన్నారు. కలియుగంలో గణపతి ఆరాధన చాలా విశేషమైంది. మరి మనకున్నటువంటి కందాయ ఫలాల్లో ఈ యొక్క చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢంలో ఈ చివరి ఈ నెలలోని, అంటే ఈ యొక్క 4 నెలల్లో చివరి నెల మొదటి కందాయ ఫలం పూర్తిగా మనకి అనుభవించేటువంటి స్థితి ఉన్న నెల. తర్వాత శ్రావణ మాసం నుండి రెండో కందాయ ఫలం మొదలవుతుంది. అందువల్ల జాగ్రత్తగా చక్కగా మడి తడి ఆచారంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి ఆరాధన చెయ్యండి. గణపతిని నమ్ముకున్న వాళ్ళకి కష్టాలు ఉండవు. ఈ విధంగా నేటి సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని మనందరం కూడా తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఈ యొక్క సంకటహర చతుర్థి సోమవారం రెండూ కూడా కలిసి వచ్చాయి. అయితే ఇక్కడ ఏకాదశ చంద్రుడు మేషరాశి వారిని ఆనందానికి గురి చేస్తారు. కానీ ఇక్కడ మేషరాశి వారు తెలుసుకోవాల్సినటువంటి ఒకే ఒక విషయం ఏంటయ్యా అంటే, ఈ నెలాఖరు వచ్చిన దగ్గర నుండి వీళ్ళకి కొన్ని కొన్ని కష్టాలు అనుకోకుండా ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ కుటుంబ స్థానంలోని ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. జాగ్రత్తగా, చంద్రబలం అనేది కేవలం 2.5 రోజులే ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మేషరాశి వారు గణపతి ఆరాధన చేయండి. గణపతి ఆరాధన ఎంత చేస్తే మీకు అంత లాభిస్తుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రదోషకాలంలో శివాలయం స్వామి సందర్శన, శివ సందర్శన కూడా చేసి చక్కగా నమస్కారం చేసుకోండి. మీకు అన్ని పనులు సజావుగా అవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు అన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ధన సంపద యోగం ఈ యొక్క వృషభ రాశి వారికి మంచి పేరు ప్రఖ్యాతులు, చక్కనైనటువంటి పేరు ప్రఖ్యాతులను తీసుకుని వస్తుంది. అందువల్ల వృషభ రాశి వారు అవివాహితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఉపవాసం చేసైనా సరే చక్కగా ఓపిక చేసుకుని గణపతి మీద శ్రద్ధ పెట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. మంచి సంబంధాలు కుదురుతాయి. గణపతి అనుగ్రహం ఉందంటే జీవితం సెటిల్ అయిపోతుంది ఎవరికైనా సరే. వృషభ రాశి వారికి కాలం కలిసి వస్తుంది, ప్రకృతి కలిసి వస్తుంది. ఇలాంటప్పుడు కోపం ఆవేశం లేకుండా భక్తి శ్రద్ధను మాత్రమే పెట్టి చక్కగా గణపతి ఆరాధన చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైనటువంటి శుభ పరంపర అవాప్తవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మిథున రాశి వారికి జాగ్రత్త అనేది మాత్రం చాలా అవసరం. ప్రస్తుతం గ్రహస్థితి అంతా కూడా మిథున రాశి వారికి 100కి 60% వ్యతిరేకంగా, 40% మీకు అనుకూలంగా ఉంది. అందువల్ల మిథున రాశి వారు జాగ్రత్తగా చక్కగా మడి తడి ఆచారంతో ఆ యొక్క గణపతి ఆరాధన చేస్తూ ప్రతి విషయంలో కూడా ఓం విఘ్నేశ్వరాయ నమః అంటూ మిథున రాశి వారు కనుక చక్కనైనటువంటి శుభపరంపర అవాప్తయ్యేలాగా చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా శుభం లాభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రరాహు దోషం, అంటే బంధనం అనేది ఎక్కువగా ఉంటుంది. అష్టమ చంద్రుడు కష్టాన్ని నష్టాన్ని ఎక్కువగా ఇస్తారు. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా మీ యొక్క ఆలోచన సరళిలోని గణపతిని నిక్షిప్తత చేసుకోండి. గణపతి మీద భారం వేయండి. ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి గణపతి ఆరాధన చాలా విశేషంగా పనిచేయడమే కాకుండా గణపతికి పాల తాళికలు కనుక నైవేద్యం పెట్టి భక్తులకు పంచిపెడితే ఈరోజు ఖచ్చితంగా శుభవార్త వింటారు. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి మరి రాశిచక్రంలో కుజుడు, సప్తమ స్థానంలో చంద్రుడు, రెండూ కూడా ఎదురుబెదురుగా 90 డిగ్రీస్ కోణంలో ఉన్నాయి. అంటే సింహరాశి వారికి కుటుంబంలో అవిచ్ఛిన్న వాతావరణం, ఆర్థిక స్థితి మీద అధికంగా ఉంటుంది. ఆలోచన సరళిలో మార్పు వస్తుంది. ప్రతి పనిలోని కూడా అనుమానాస్పదం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఎవరేం చేసినా తనకి కీడు చేస్తున్నారనేటువంటి ఆలోచన అధికంగా పెరిగిపోవడం, కోపం రావడం, ఆవేశం రావడం, ఆందోళన కలిగించే విధంగా ఉండడం ఈరోజు జరుగుతోంది. కానీ గురుబలం రక్షించడం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని కొన్ని పనులు సజావుగా సాగుతున్నాయి. చక్కనైనటువంటి బృహత్ ప్రణాళిక వేసుకుని సంకటహర చతుర్థి నాడు చక్కగా 21 ఉండ్రాళ్ళని నివేదన చేసుకుని చక్కనైనటువంటి శుభ పరంపర అవాప్తయ్యేలాగా గణపతి ఆరాధన చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి ప్రధానమైనది సప్తమ స్థానంలో శని యొక్క దృష్టి మీ రాశి మీద ఉండడం ప్రధానమైన సమస్య. పనులన్నీ కూడా నత్త నడక మీద వెళ్ళడం. ఏదైనా సరే బృహత్ ప్రణాళిక చేద్దాము, ఏదైనా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్క్స్ చేద్దాము, ఏదైనా సరే ఒక 10 మందికి మంచి చేద్దాం అనేటువంటి మీ యొక్క ఆలోచనకి ప్రస్తుతం ఉన్నటువంటి గోచార స్థితి కలిసి రాకపోవడం మీరు గమనించవలసినటువంటి ప్రధానమైన విషయం.
స్వతహాగా కన్యారాశి వారికి 10 మందికి పెట్టాలనే ఆలోచనే తప్ప ఎవరి దగ్గరైనా తీసేసుకోవాలనే ఆలోచన చాలా తక్కువ, ఉండదు కూడా. అటువంటి 10 మందికి పెట్టాలనే చెయ్యి ప్రస్తుతం కిందన పడింది. కన్యారాశి వారు అందరూ కూడా మీ చెయ్యి ప్రస్తుతం రాయి కింద చేయబడినట్టుగా ఉంది. కంగారు పడకండి, జాగ్రత్తగా. గ్రహ అనుకూల్యత తొందరలోనే లభిస్తుంది. ఆ గ్రహ అనుకూల్యత వచ్చేంత వరకు వేచి ఉండక తప్పదు. అందువల్ల కన్యారాశి వారు ప్రతి ఒక్కరూ కూడా సాధారణ స్థితి నుండి అత్యున్నత ఉన్నత శిఖరంకి వెళ్ళే రోజులు ఉన్నాయి. అందువల్ల చక్కగా ఈ యొక్క కన్యారాశి వారు సంకటహర చతుర్థి వ్రత విధానం నాడు చక్కగా గణపతికి దర్శనం చేసుకోవడం, పూజ చేసుకోవడం, అభిషేకం చేసుకోవడం చేయండి. గణపతి అనుగ్రహం వల్ల లాభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆలోచన స్థితి పెరుగుతుంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి చంద్రరాహువుల వల్ల వృత్తిలో అనేక ఆటంకాలు ఏర్పడతాయి. కానీ ఈ యొక్క ఆటంక ధోరణి కొన్ని విషయాల్లో తగ్గుముఖం పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంకటహర చతుర్థి నాడు గణపతి ఆరాధన తులారాశి వారు చేసుకుంటే కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి అర్ధాష్టమ చంద్రరాహు దోషం, అష్టమ గురుదోషం, ఇది ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. అందులో దశమ కేంద్రంలో దిగ్బలుడైనటువంటి కుజుడు, వ్యతిరేక కాలం ఎక్కువగా ఉంది. కొద్దిగా ఓర్పు వహించాలి. మానసికంగా శారీరకంగా ఓర్పును వహించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాతృవర్గరీత్యా మీకు చాలా ఇబ్బందికరమైనటువంటి అంశాలు అధికంగా ఉంటాయి. అందువల్ల తల్లి తరఫు బంధువులతో కానీ తల్లి తరఫు సభ్యులతో కానీ జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట వచ్చినా వాళ్ళు వేసేటువంటి నిందలు, ఆ బంధురికం వల్ల వచ్చేటువంటి నిందలు అమాంతంగా ఉంటాయి. భాగ్యస్థానంలో బుధుడు, తండ్రి గారి యొక్క అనారోగ్య స్థితిని చూడవలసిన పరిస్థితి. జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు గణపతి ఆరాధన చేస్తూ గణపతికి చక్కనైనటువంటి ఉండ్రాళ్ళ నివేదన చేసుకుంటే కలిసి వస్తుంది.
తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహ. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి ముఖ్యంగా గురుబలంతో చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం గోచార స్థితిలో రాహువు, చంద్రుడు అలాగే గురుడు ఈరోజు చాలా ఉపయుక్తంగా ఉన్నారు. ఈరోజు మీరు చేసే యజ్ఞయాగాది క్రతువులే కావచ్చు, గణపతి ఆరాధనే కావచ్చు, ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఇటువంటి రోజు మళ్ళీ ధనుస్సు రాశి వారికి చాలా అరుదుగా వచ్చేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. పని ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉండేటువంటి రోజు ఈరోజు. అందువల్ల వివాహాది శుభ కార్యక్రమాల పరంపర కోసం, అలాగే గృహ నిర్మాణాది అధికారాల కోసం ఒక నిశ్చయం, నిర్ణయం తీసుకోండి, శుభం చేకూరుతుంది. దీనికి మీరు చేయవలసిందల్లా గణపతి ఆరాధన విశేషంగా చేయాలి. ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు ఇప్పుడు ధనుస్సు రాశి వారికి చాలా ఉపయోగపడుతున్నారు. తర్వాత దశమ కేంద్రంలో ఒక కుజుడు వస్తే పని ఒత్తిడి పెరిగిపోతుంది. చాలా పని ఒత్తిడి, శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. ఇది జాగ్రత్త పడాలి ధనుస్సు రాశి వారు. ప్రతి ఒక్కరూ కూడా ధనుస్సు రాశి వారు గణపతి ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న మకర రాశి జాతకులకి ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి చంద్రరాహువుల వల్ల మౌనంగా ఉండడం చాలా శ్రేష్టం ఈ గణపతి వ్రతం నాడు. ముఖ్యంగా సంకటహర చతుర్థి వ్రతం నాడు గణపతి ఆరాధన మకర రాశి వారు తప్పనిసరిగా చేయాలి. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ చుట్టూ ఉన్న ప్రపంచం అంత నిజాయితీగా ఉండకపోవడమే మీ యొక్క పరిస్థితికి తార్కాణం. అందువల్ల చక్కగా మౌనముద్రలో ఉండండి, తక్కువగా మాట్లాడండి. ఈరోజు ఎంత తక్కువగా మాట్లాడి గణపతి ఆరాధన ఎంత ఎక్కువగా చేసుకుంటారో మితస్య అమిత ఫలం. తక్కువగా మాట్లాడడం వల్ల అమితమైన ఆనంద ఫలం, అధికస్య అధిక పుణ్యం. అంటే అధికంగా గణపతి మంత్రం చదవడం వల్ల అధికమైనటువంటి పుణ్యం మీకు అవాప్తవుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ప్రతి పనిలోనే కూడా ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు మకర రాశి వారు ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క కుంభరాశి వారికి చంద్రబలంతో ఈరోజు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. ప్రతి పనిలోని సజావుగా సాగుతాయి, ఆనందంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోని కూడా ఆదర్శవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు, ఆస్వాదిస్తారు. ముఖ్యంగా కుంభరాశి స్త్రీ పురుషులకి గణపతి ఆరాధన ఎంత విశేషంగా చేసుకుంటారో మీ జీవితం అంత లబ్ధి పొందే విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన ఈరోజు విశేషంగా చేసుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి ద్వాదశ స్థాన చంద్రుడి వల్ల, అలాగే రాహు కూడా ద్వాదశంలో ఉండడం వల్ల మీనరాశి వారికి ఈరోజు పని ఒత్తిడి పెరిగిపోతుంది. పై అధికారుల వల్ల నిందలు కాస్తారు. ప్రతి పనిలోని కూడా మీరు చేసేటువంటి పనిలో విమర్శల శాతం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీనరాశి వారు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి రోజు. ఒకవైపు పని ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది, అలాగే శారీరక శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీనరాశి వారు గణపతి ఆరాధన చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా విశ్లేషణాత్మకమైనటువంటి శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభయోగ పరంపర ఫలితాల రూపంలో చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః. ఈ ధర్మ సందేహాల కార్యక్రమాన్ని, బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా వీక్షిస్తున్న ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి ఘటిస్తూ, ప్రధానమైనది మనందరికీ కూడా ప్రతి ఇంట్లోని రోజుకి 2 సార్లు 3 సార్లునైనా వచ్చేటువంటి ఒక మాట ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఈరోజు చర్చ చేస్తాను. ఎవరికి ఏ తప్పు చేయలేదు, ఎవరితోని ఏ విధమైన తప్పుడు పనులు చేయించలేదు, నాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అనేటువంటి మాట ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో కోపంగానో ఆవేశంగానో అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ నేను చేసిన పొరపాటునే 1-2 సార్లు అంటుంటారు అనేటువంటి మాటలు ఎక్కువగా వస్తుంటాయి. ఇవి కారణం ఏమిటయ్యా అంటే మనకున్నటువంటి అన్నిట్లోనే కూడా గురువు చాలా చాలా మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్, అంటే చాలా శక్తివంతమైన గ్రహం. ఈ గురువు కనుక జాతకంలో కనుక ఇబ్బందికరమైన స్థితుల్లో ఉంటే లేనిపోని నీలాపనిందలు ఎక్కువగా పడతాయి. అందువల్ల ప్రస్తుతం గురువు మిథున రాశిలో ఉన్నారు, అంటే వాయుతత్వ రాశిలో గురువు ఉన్నారు. అందువల్ల ఈ గురువు ఏదైనా సరే మనకి ఇవ్వాలి అనుకుంటే మనకి శివాజ్ఞ రూపంలో ఇస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి అవిచ్ఛిన్న వాతావరణాన్ని దూరం అవ్వాలన్నా, ఆఫీస్కి వెళ్తే ఏ పనులైనా సజావుగా సాగాలన్నా, ఒక రూపాయి మీ జేబులో నిలబడాలన్నా, అలాగే అప్పులు లేకుండా ముందుకు వెళ్ళాలన్నా ప్రతి ఒక్కరూ కూడా సోమవారం వచ్చిందంటే శివాలయానికి వెళ్ళి శివ సందర్శనం చేసుకుని శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి విభూతి పెట్టుకుని బొట్టు పెట్టుకుని శివ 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 అనుకుంటూ అవకాశం ఉంటే అభిషేకం చేసుకోండి, కనీసం సందర్శనమైనా చేసుకుని అక్కడ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుని అప్పుడు మీ మీ పనుల్లోకి వెళ్ళండి. సోమవారం నాడు మిథున రాశిలో గురువు ఉన్నంతకాలం ఎవరైతే శివాలయ సందర్శనం చేస్తారో వారికి చాలా విశేషించినటువంటి కష్టాల కడల నుండి విముక్తి పొందుతారు. ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది. శివాజ్ఞ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉదయాన్నే ఒక్కసారి శివాలయానికి వెళ్ళి ఒక్క 5 నిమిషాలు మీరు గడిపారు అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, పరమేశ్వరుడి యొక్క దృష్టి మీ మీద ఉందని అర్థం. అందువల్ల సమస్త దోష నివారణకి శివాలయ సందర్శనం చాలా ఉత్తమోత్తమైంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా గ్రహించుకుని ప్రతి పనిలోని కూడా విజయకేతనం ఎగరేయాలని మనసా వాచా కోరుకుంటూ మీరందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.